అతిథి దేవోభవ అనేమాటకు అర్థం నాకు ఈ బీహార్ వాళ్ళని చూసిన ప్రతిసారి తెలుస్తుంది. వీళ్ళు మనలాగా పండుగలు ఒక్కరే అయితే జరుపుకోరనమాట. పక్కన వాళ్ళతోని షేర్ చేసుకుంటారు. అతిథిని ఇంటికి పిలిచి కడుపు నిండా భోజనం పెడతారు. ఇప్పుడు మనం ఒకళ్ళ ఇంటికెళ్ళి తినొస్తాం కానీ అందరి ఇంటికి వెళ్ళలేం కదా! ఇలా వెళ్ళలేనప్పుడు ఇలా ప్లేట్లలో పంపి భోజనం అయితే పంపుతుంటారు. ఇక్కడ హోలీ స్పెషల్ వచ్చేసి పువ్వా అని చేస్తారు. బీహార్లో హోలీ స్పెషల్ అంటే పువ్వ, దహి వడ ఈ రెండు ఐటెమ్స్ అయితే పక్కా ఉంటాయి. మనం ఉగాదికి భక్షాలు ఎలా చేసుకుంటామో వాళ్ళు ఇలా హోలీకైతే పువ్వ, దహి వడ చేసుకొని అందరికీ అయితే ఇంటికి పిలిచి భోజనం పెడుతూ ఉంటారు. నన్ను మా ఇంటి ముంగడ ఆంటీ పిలిచింది. తన దగ్గరికెళ్ళి పువ్వ, దహి వడ నేను తినేసొచ్చాను. ఇంకా మిగతా మా పక్కన ఆంటీ వాళ్ళైతే ఇంటికి పంపించారు. ఇంకా సాయంత్రం వేరే వాళ్ళ ఇంటికి కూడా ఎళ్ళి తిని రావాలి. మనకున్న దాంట్లోనే పది మందికి కడుపు నింపడం ఎంతో గ్రేట్ కదా! అందుకే నాకు ఈ బీహార్ వాళ్ళు గ్రేట్ అనిపిస్తారు.